మేమైతే బర్ల కాడికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ కొంచెం పొద్దుపోయింది. సూర్యుడు అయితే నడినెత్తి మీదకి వచ్చిందంటారు కదా, అట్లా వచ్చిండు.
ఆదివారం అయ్యేసరికి కొంచెం నిమ్మలంగా పోతాను.
అగో సూర్యుడు చూడు ఎర్రగా.
స్కూల్ ఉంటే పొద్దుగాల లేచి తొందర తొందరగా వాళ్ళని రెడీ చేసేది, ఇక్కడికి వచ్చేది. ఇవాళ ఆదివారం కనుక కొంచెం నిమ్మలంగా ఉంటుంది. పిల్లలకు స్కూల్ ఉండదు కదా. ఒక పూట బల్ల అయ్యేసరికి తొందర తొందరగా వచ్చుడు.
మోటార్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్.
వర్షం అయితే కొంచెం పడ్డది.
కొంచెం వాన అక్షింతలు పడ్డట్టు పడ్డది.
పదనేం కాలే, శనగ శనగుంటుందో దొరుకుతామండి. ఇళ్ళలోనైతే అలుకు చల్లినట్టు అయింది. గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
Nirosha Padi Pantalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే పొద్దుగాలనైతే మా బర్ల కాడికి అయితే వస్తున్నాం.
ఆ బర్రెలు చూడాలి ఇప్పుడు ఇక పెండల.
కొంచెం నైట్ కొంచెం లేట్గా పండుకోవడం వల్ల కొంచెం నిద్ర మబ్బించకపోలేదు ఫ్రెండ్స్.
క్రికెట్ చూసి చూసి ఏ టైం పండుకున్నారు.
నిన్న ఐపీఎల్ సన్ రైజర్ హైదరాబాద్ పంజాబ్ మ్యాచ్ చూసి లేట్ అయింది, 12 అయింది. నేను నిద్ర సరిపోలేదు ఫ్రెండ్స్. మీరు ఎంతమంది క్రికెట్ అంటే ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే రైతులన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైతులు ఇష్టం ఉన్నా కామెంట్ చేయండి.
వచ్చింది అక్కడ బెండ చెట్లకి వేసి, బెండ చెట్లు ఉండాలి తొప్పకత్తాయి. వర్షం పడ్డది కానీ ఏం పదం కాలేదు.
ఏం బాధని కదా, అట్లా మనసు పడ్డట్టు పడ్డది.
ఇక మా బర్రెలు బీభత్సం చేస్తాయి.
ఇక మా బర్రెలు చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ తీసి మళ్ళీ
ఇక చూడండి ఫ్రెండ్స్, మా బర్రెల కాడికి అయితే వచ్చినాం.
పొద్దుగాల సాయంత్రం మంచిగా కడిగి నీళ్ళు పెట్టి గడ్డి వేసిపోయినాం.
ఇక
ఇప్పుడు చూడండి వాటి అవతారం ఎట్లా.
నీళ్ళు ఉన్నాయి.
ఇప్పుడే వస్తాను.
ఇక చూడండి ఫ్రెండ్స్
హై.
ఎట్లా పూసుకున్నాయో.
లే.
లే.
లే, సాయంత్రం కడిగినట్టున్నారా మీరు?
కాళ్ళల్లో పడ్డాయి.
తేనా?
ఆగా.
అవు. లే. ఓ పెండ పెండ, ఇది పెండ ఇంకా లే.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లా పూసుకున్నాయో బర్రెలు అయితే.
బర్రె కులమే ఇంత ఇది ఎంత మంచిగా టచ్ చేయని అది అలానే చేసి అలానే.
అంతా ఆగమాగం. పట్టుకుంటా గుంజుకో. దీన్ని అంత దగ్గరికి గుంజి కడగాలి. బర్రెలను కడిగినాకనే పాలకు రెడీ చేసుకోవాలి. మా బావ అయితే పారతోటి గుంజుతాండు చూడండి. ఒక పక్కకి ఇటు కొసకు పెండేరుకొని మూత్రం పోసి అటు పోయి మంచిగా పండుకుంటే గట్టిగా ఉంటుంది. కానీ గాడికి అన్నే పెండెరుగుతాను ఈ బర్రెలు మనుషులా చెప్తాయినా. మంచిగా గుంజి కుప్పలు చేస్తాడు. ఎట్లా రుద్దుకున్నాయి చూడు పెండను. అది పెండ పెడుతున్నాను. బందుకని పెట్టాలా కానీ ఇది పండుకునే కన్నా పెడతాను పెండ. పండుకొని లేచినాయి కదా, పచ్చిగడ్డి బాగా అయ్యేసరికి పెండ గట్టియలేదు. దీని దున్నే టైం. చెప్పులు వేసుకుంటే కాలు పని చేస్తలేవు, మొత్తం పాదాలు పలుగుతాయి అని మా బావ అయితే షూలు వేసుకున్నాడు చూడండి. ఇంత ఇబ్బందులు ఉంటాయి బర్రెలు అంటే. డైరెక్ట్ వచ్చి పాలు పిండుకుంటే తొందరగా తొందరగా పని తీరుతుంది. కానీ ఇవి చేసే కథకు వీటిని కడిగి చేసి పిండేసరికి లేట్ అవుతుంది. అదైతే ఎట్లా రుద్దుకున్నది చూడండి, నీట్గా కడుగుతాడు. చూడండి ఫ్రెండ్స్, మోటార్ పెట్టి మా బావ అయితే బర్రెలను ఎట్లా కడుగుతాడో. నీట్గా కడుక్కున్నాక పాలు పిండుడు స్టార్ట్ చేస్తాడు. ఎంత మంచిగా కడిగినా మళ్ళీ అవి అదే బురదలో పంటాను పెండ. సాయంత్రం కూడా ఇట్లనే నీట్గా కడిగిపోయినా. కడిగిపోయినా మళ్ళీ తెల్లారేసరికి అదే పరిస్థితి చేసిన. ఫ్రెండ్స్, మా బావ అయితే బర్రెలను ఎంత తెల్లగా కడిగిండో, ఎంత బురద రుద్దుకున్న వాటిని నీట్గా చేసిండు. పెండ మొత్తం పెండ ముఖము ఏది కాళ్ళు చేతులు అనుకోకుండా రుద్దుకున్నాయి. అలానే బండి తోకలతోటి కొట్టుకున్నాయి.
సందు లేకుండా కొట్టుకున్నాయి. మోటార్ ఉండేసరికి అయితే మాకు కొంచెం నయమైంది. తేటగా కడిగింది, గచ్చు కూడా తేటగా అయింది. బర్రెలను కడిగినాక ఇక పాలు పిండుతాడు ఫ్రెండ్స్ మా బావ అయితే. ఇట్లా పిండుతాడు చూడండి. కొంచెం ఈగ అయింది, ఈగ అయ్యేసరికి మెసులుతాన్నాయి. దోమల కంటే ఈగలు కొరుకుతాయి బాగా, అయ్యేసరికి తట్టుకుంటలేవు బర్రెలు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూడు బర్రెలు పిండిండండి. అవి రెండు అయిపోయినాయి, ఇది లాస్ట్ బర్రె. క్యాన్ నిండిస్తుంది. అవి చూడండి, దోమలకి ఇట్లా కొట్టుకుంటాన్నాయి, ఈగలకు. దోమ అయినా తట్టుకుంటుంది కానీ బర్రెలు ఈగలకు తట్టుకో, అవి కొరుకుతాన్నాయి, మనుషులను కూడా కొరుకుతాన్నాయి.